నల్లజర్ల మండలం పుల్లలపాడు విలేజ్లో శ్రీనివాసరావు గారు అనేసి ఒక రైతు ఏం చేశారంటే, ఒక కంపెనీతోటి టైఅప్ అయ్యి మొక్కజొన్న కంపెనీతోటి వాళ్ళ సీడు కల్టివేట్ చేయడం జరిగిందండి. అప్పుడు మార్కెట్లో ఉన్నటువంటి నన్ను తీసుకెళ్ళి దానికి కావాల్సినటువంటి ఎరువుల యాజమాన్యం, పురుగు మందులు, మిగతా కలుపు మందుల యాజమాన్యం ఇదంతా కూడా మన రికమెండేషన్ ప్రకారం చేయటం జరిగింది. ఆ కంపెనీ చాలామంది రైతులకు ఆ సంవత్సరం ఆ సీడ్ ఇవ్వడం జరిగిందండి. అయితే పెట్టిన ప్రతి చోట కూడా అది ఫెయిల్యూర్ అవ్వటం జరిగింది. లక్కీగా ఈ శ్రీనివాస్ గారు చేలో ఏమైందంటే, ఎక్కడ కూడా మనకు మళ్ళీ సీడు మళ్ళీ ప్లాంటేషన్ చేయాల్సిన గొడవ లేకుండా ప్రతి మొక్క కూడా మొలక రావటం జరిగింది. ఆ మొలకొచ్చిన ప్రతిదాన్ని కూడా మనకి కంటి రావటం జరిగింది. మనం అంతా కూడా రెగ్యులర్గా షెడ్యూల్ ప్రకారం మనం ప్రాక్టీసెస్ కంటిన్యూ చేస్తూ వచ్చాం. ఫైనల్గా దిగుబడి వచ్చేసరికి మేము కూడా షాక్ అయ్యాం. దిగుబడి వచ్చేసరికి అందరికీ 40 బస్తాలు అవుతుంటే ఆయనకి మాత్రం 25 బస్తాలు కడిగి. అప్పుడు వెంటనే PANDU RANGAA RAW గారు ఇలా జరిగింది, మనం అంతా కూడా 100% క్వాలిటీ ఓరియంటెడ్ ప్రొడక్ట్స్ని యూజ్ చేసాం, ఇలా ఇలా అయ్యిందనేసి మనకి ఫోన్ చేసి ఇలా చెప్పడం జరిగింది. ఓకే సార్, మరి చూద్దాం, మరి అది ఎక్కడ మిస్టేక్ వచ్చింది ఏంటన్నది మనం కూడా ఒకసారి ఐడెంటిఫై చేద్దాం అనేసి మాట్లాడుకోవడం జరిగింది. తర్వాత ఆయన మనకి ఎప్పుడైతే అందరికీ 40 బస్తాలు అయ్యి ఈ సీడు 25 బస్తాల కాడికి అయ్యిందో వెంటనే మనల్ని అప్రోచ్ అవ్వకుండానే ఇతర పంటలని పండించుకోవడం జరుగుతుంది. ఇది జరుగుతున్న క్రమంలో మనం కూడా ఏం భావించామంటే, సరే ఈ మొక్కజొన్నలో మనం ఎక్కడో పొరపాటు చేసి ఉంటాం, లేకపోతే అందరికి బాగానే వచ్చినప్పుడు ఈయనకి ఎందుకు దిగుబడి రాకపోవాలనేసి మనం కూడా అనుకోవడం జరిగింది. 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ మనం ఆ పొంతంట ఫీల్డ్ వర్క్స్ చూడటానికి వెళ్ళినప్పుడు వాళ్ళ పాలేరు కనిపించడం జరిగింది, శ్రీనివాసరావు గారు పాలేరు. ఆ పాలేరు నాతో మాట్లాడుతూ, సార్ మీరు రావట్లేదు మా చేలోకి, మరి అలా అయితే ఎలాగండి, రావాలండి కంపల్సరీగా అనేసి నన్ను మాట్లాడించడం జరిగింది. అప్పుడు నేను అదేనండి, మనం ఆ ప్రాక్టీసెస్ చేసినప్పుడు కొంచెం దిగుబడి తగ్గింది, దాని గురించి మరి సార్ కూడా నన్ను మళ్ళీ రమ్మని కూడా పిలవలేదు అనేసి అనేటప్పటికీ, మరి లాస్ట్ ఇయరు మరి ఈ సంవత్సరం కూడా మీరు కల్టివేట్ చేశారు కదా, మనం చేసినప్పుడు అందరికీ 40 బస్తాలు అవుతుంటే మనకు 25 బస్తాలు అయినాయి, మరి ఇప్పుడు ఎలా ఓవర్కమ్ చేశారు, ఏదైనా ప్రాబ్లం ఐడెంటిఫై చేశారా ఏంటనేసి నేను కనుక్కోవడం జరిగిందండి.
సేమ్ సీడు మరి 2 సంవత్సరాలు కూడా వాళ్ళు ఫ్రీగా సీడ్ ఇస్తున్నారు. కొన్ని పురుగు మందులు, కొన్ని కలుపు మందులు కూడా వాళ్ళు ఫ్రీగా ఇస్తున్నారన్న ఉద్దేశంతో ఇంకో 2 సంవత్సరాలు కూడా వరుస పెట్టి కల్టివేట్ చేయడం జరిగిందండి ఆయన. ఆ 2 సంవత్సరాలు కూడా మనం చేసినప్పుడు 25 బస్తాలే వచ్చింది. మీరు చేసినప్పుడు 25 బస్తాలు మాత్రమే వచ్చిందండి. ఆయన సొంతంగా చేసి ఆ కంపెనీ వాళ్ళతో టైఅప్ అయి ఉన్నప్పుడు 15 బస్తాలు మాత్రమే పండిందండి. కాబట్టి ఆయన కూడా చాలాసార్లు అనుకోవడం జరిగింది, PANDU RANGAA RAW గారి తప్పేమీ లేదు, సీడ్లో ఉన్న దమ్ము అది, కాబట్టి అంతవరకే దిగుబడి వచ్చింది. ఆయన కాబట్టి ఇంకా ఆయన మందులు అయ్యి మంచి మందులు సిఫార్సు చేసి ఒక 10 బస్తాలు పెరిగేలా చేశాడు అనేసి ఆయన రియలైజ్ అయ్యి ఈ పాలేరుతోటి ఇద్దరు మాట్లాడుకుని మళ్ళీ మనకే ఫోన్ చేసి ఆయన టిష్యూ కల్చర్ పచ్చటిని ఆయన కల్టివేట్ చేశారండి. అక్కడి నుంచి రెగ్యులర్గా మళ్ళీ మనకి కాంటాక్ట్ చేస్తూ మనకు కావాల్సినటువంటి మందులన్నీ కూడా మళ్ళీ ఉపయోగించుకోవటం జరుగుతుంది. స్టిల్ ఇవాళకి కూడా రెగ్యులర్గా ఆయన మనల్ని ఫాలో అవుతున్నారు. సో my dear farmers, రైతు సోదరులందరికీ కూడా ఒకటే విన్నపం, మనం ఉన్న దాంట్లో ది బెస్ట్గా దిగుబడి వచ్చే విధంగా 100% ఎప్పుడూ కూడా ఫార్మర్స్కి మనం కోఆపరేట్ చేస్తూనే ఉంటాం. కాబట్టి ఆ విధంగా ఆలోచించిన వాళ్ళకి మనం ఎప్పుడూ కూడా మన సజెషన్స్ కానీ ఫ్రెండ్లీ సజెషన్ కానీ ఉంటాయని మరోసారి ఈ వీడియో ముఖంగా ఈ యొక్క రైతు శ్రీనివాస్ గారు ఈ యొక్క అనుభవాన్ని మీకు తెలియజేస్తున్నాను.